తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. తిరుచానూరు తిరుపతి రూరల్ మండలం మేజర్ పంచాయతీ సర్పంచ్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో యోగి మల్లవరంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన తుడా చైర్మన్ చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి దుస్సాలువతో సన్మానించి పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికిన పరాశరేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నరేష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. యోగిమల్లవరం సచివాలయంలో అభివృద్ధి పనులను ప్రారంభించిన సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి ఇల్లు అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంకల్పించింది అని స్పష్టం చేశారు. అందుకు అనుగుణంగా సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వెల్లడించారు. ఇప్పటి వరకు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గ ప్రజల కోసం ఎనలేని కృషి చేశారు అని గుర్తు చేశారు. ఇప్పటి నుండి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మీకోసం మీ బిడ్డగా నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా కుటుంబ సభ్యులుగా భావించి చేపట్టే పాలన కొనసాగించేందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఆదరించి ఆశీర్వదించండి అని విన్నవించారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి, ward member Munindra royal, Vasu, Kishore, Mohan, Abdullah, Chengaiah, Venkatesulu, Nagaraju, R R youth, Y S R C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంతే, పద్నాలుగు తర్వాత సాయినగర్ ఒకటే.